హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ నాగారెడ్డిని. మీ అందరికీ తెలుసండి. నేను రోజు వీడియోలు చేస్తా కదా, నా ప్రతి వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయో తెలుసా అండి? 1000, 2000, మహా అంటే 5000, అంతకంటే కొంచెం కూడా వెళ్ళవు. ఒక్కొక్క వీడియో అయితే 500, 600, 700, 3 రోజులకు 4 రోజులకి 1000 పోద్ది. నా సబ్స్క్రైబర్స్ ఎంతమందిరో తెలుసా? 1,31,000 ప్లస్. నేను ఏం పాపం చేసినాను, ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఇంకా పెరుగుతున్నారు. సబ్స్క్రైబర్స్ పెరుగుతారని ఆనందపడాలా, లేకపోతే యూస్ రావట్లేదని బాధపడాలా, నాకేం తెలియట్లేదు ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చట్లేదు ఫ్రెండ్స్, ఏ విధంగా చేయాలనేది కూడా మీరు కామెంట్లో పెట్టొచ్చు. కానీ రైతు వారిగా నేను వీడియోలు పెట్టినప్పుడు మంచి 1 lakh 2 lakhs అట్లా పోతున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కాదు ఫ్రెండ్స్, నేను ఏడ రైతు పని చేయను చెప్పండి. అంటే మంచిగా చేస్తున్నా నాకు తెలిసి అయితే అని మీకు తెలుస్తుందిగా ఫ్రెండ్స్. బాగాలేకపోతే బాగాలేదక్క అని కామెంట్లో కొంతమంది కామెంట్స్ పెడతారు, ఎంత ఘోరంగా పెడతారో ఫ్రెండ్స్. అయినా కానీ నేను రిప్లై ఇస్తాను. నేను నా వీడియోలలో ప్రతి వీడియోకి నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, ఇవ్వట్లేదని ఏదీ లేదు, అన్నిటికీ రిప్లై ఇస్తాను. అంత కాకపోతే నా లింక్ ఓపెన్ చేసి చూడండి, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇచ్చే ఉన్నా. రిప్లై వేయకుండా అయితే ఎవ్వరికి లేను, అందరికి ఇచ్చిన. ఒక్కొక్క వీడియోకి 4000 5000 మంది కూడా కామెంట్స్ ఉన్నారు. ఆ కామెంట్స్ అన్నిటికి కూడా నేను ఇచ్చాను. కాబట్టి మరి నా వీడియోస్ ఎందుకు నచ్చట్లేదో నాకు తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంకేమన్నా అంటే నేను వీడియోలు ఇంక ఈ రకంగా చేయాలక్క, ఆ రకంగా చేయాలక్క అని మీరు చెప్పొచ్చు నాకు కామెంట్లో, ఓకేనా ఫ్రెండ్స్? యూస్ వరకు పెరగట్లేదు, చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. అది ఒక్కసారి అంటే అందరూ నా సబ్స్క్రైబర్స్ అందరినీ నేను వేడుకునేది ఏంటంటే, నేను ఏ వీడియో పెట్టినా ఒక 10,000 మందిరైనా 20,000 మందిరైనా చూస్తారనే ఆనందంతోనే చేస్తాం కదా ఫ్రెండ్స్.
ఎందుకన్నా?
కానీ వీడియోలు చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? ఒక పోస్ట్ చేసినాక మేము ఇంట్లో ప్రతి పని అక్కడ పెట్టి అంట్లు తోమేటప్పుడు తోమంగళ ఆడ పెట్టి వచ్చి ఎన్ని యూస్ పెరిగినాయి అని చూసుకుంటాం, ఇల్లు లూకేటప్పుడు చూసుకుంటాం, అన్నం వండేటప్పుడు చూసుకుంటాం, కూర చేసేటప్పుడు చూసుకుంటాం, లాస్ట్ తినేటప్పుడు కూడా చూసుకుంటాం ఫ్రెండ్స్. అలా ఉంటాయి రీల్స్ చేసే వాళ్ళ బాధలు. ప్రతి ఒక్కళ్ళు ఇంతే ఫ్రెండ్స్, నేననే కాదు. మీరు చూస్తారనే ఆనందం. ఒక 10,000 పెట్టంగల్లా ఎమ్మటే ఒక 1000 2000 వరకు పోయిందనుకో, అప్పుడు మాకు ఎంత ఆనందం అనిపించిందో. పెట్టంగల్లా ఒక 10 నిమిషాలు ఒక 20 నిమిషాలలో ఒక 5,000 మంది పోయిన ఇంకెంత ఆనందం అనిపించిందో. కానీ అలా పెరగపోతే ఎంత బాధ అనిపించిందో తెలుసు, ఎమ్మటే తెలిసిపోయింది మాకు పెరిగేది పెరగంది కూడా. ప్రతి ఒక్క రీల్ చేసే వాళ్ళకి కూడా తెలిసిద్ది. కానీ నా సబ్స్క్రైబర్స్ అందరూ వేరుకునేది ఏంటంటే, నేను తీసే వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.